హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే నైట్ డిన్నర్లోకి అయితే పాస్తా చేసుకుంటున్నానండి. సాటర్డే కదా, ఇంకా ధార్మికకైతే పాస్తా చాలా ఇష్టం అండి. ఇంకా తనకు కూడా పాస్తానే తింటా అన్నది. ఇంకా ఆ పాస్తాలోకి అయితే నేను ఆల్ వెజిటేబుల్స్ అయితే వేసి చేస్తానండి, చాలా బాగుంటుంది. వట్టి పాస్తానే చేస్తే ఏముంటుంది అన్నట్టయితే నేను ఆల్ వెజిటేబుల్స్ అయితే వేస్తానండి. ఎందుకు అనంటే అందులోకి ప్రోటీన్స్ కానీ ఫైబర్ కానీ కావాలి కదా మనకు ఒంట్లోకి, అందుకోసమనే నేనైతే వెజిటేబుల్స్ అయితే యాడ్ చేస్తానండి కంపల్సరీగా. ఇప్పుడు పాస్తా అనేది ఎలా రెడీ చేస్తాను అనేది నేను మీకు చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? ఇంకా ధార్మిక మీతో ఏమో మాట్లాడుతుందంట, చూసేయండి.
ఇవాళేమో మా మమ్మీ ఇది చేస్తుంది.
ఏంటిది అది? ఏం చేస్తాను?
పాస్తా.
పాస్తా.
ఈరోజు పాస్తా తెస్తుంది.
నీకు ఇష్టమా రా?
చూడండి.
నీకు ఇష్టమా? ఎంత ఇష్టం?
బాగా.
చాలానా? చాలా ఇష్టమా రా చిన్నకొండ కొడుకు?
ఈరోజు కూడా మా మమ్మీ అన్నీ చేస్తుంది.
రోజు చేస్తుంది అను, ఈరోజు కూడా కాదు,
రోజు చేస్తుంది మా మమ్మీ.
నేను బాగా తింటా కదా.
నేను నేను కూడా బాగా తింటా కదా. అందరు చూడండి నేను ఎట్లా తింటాను.
అవునా? అమ్మో,
చూడండి, ఓకేనా? బాయ్.
బాయ్.
ఎస్.
ముందుగానైతే పాస్తా చేయడానికైతే నేను బాండీ పెట్టుకున్నానండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ అయితే వేసేసుకోండి. నా దగ్గర బటర్ లేదని నేనైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. బటర్ వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ యాడ్ అవుతుందండి. ముందుగా ఆయిల్ అయితే వేసేసుకొని ఆ జీలకర్ర అయితే వేసేసుకున్నానండి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ చిన్న చిన్న కట్ చేసిన వెల్లుల్లి వేసేసుకోండి. ముందుగానే వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుందండి. పాస్తాకి కానీ ఫ్రైడ్ రైస్కి కానీ చాలా బాగుంటుంది. తర్వాత పచ్చి బఠానీ, కొంచెం క్యాప్సికము, బీన్స్ ఇవన్నీ అయితే కట్ చేసుకున్నానండి. మీ దగ్గర క్యారెట్ కానీ క్యాబేజీ ఏమున్నా వేసేసుకోవచ్చు చిన్న చిన్నగా కట్ చేసి. నా దగ్గర అయితే బఠానీ ఉన్ని బీన్స్, క్యాప్సికము ఇంకా ఇవి ఉండే అండి. ఇవైతే యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా నార్మల్గా కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే ఇందులోకి ఒక రెండు నుంచి మూడు అయితే టమాటాలు అయితే యాడ్ చేసేసుకోండి. మూత పెట్టని అవసరం లేదండి, డైరెక్ట్గానే నార్మల్గా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఒక మూడు టమాటాలు అయితే ఇలా చిన్నగా కట్ చేసుకున్నానండి. ఇవి కూడా వేసేసుకుంటున్నాను.
ఇలా టమాటా యాడ్ చేసిన వెంటనే నేనైతే సాల్ట్ అయితే వేసేసుకుంటానండి. చాలామంది అడుగుతున్నారు మీ సాల్ట్ ఏంది పింక్ కలర్లో ఉందని. నేను యూజ్ చేసే సాల్ట్ వచ్చేసి రాక్ సాల్ట్ అండి. ఇంకా ఈ సాల్ట్ కూడా వాడతాను, హిమ్ పింక్ హిమాలయ సాల్ట్ అండి. కొంచెం హెల్త్కి మంచిది కదా, అందుకోసమనే పింక్ హిమాలయ సాల్ట్ అయితే వాడతాను అనమాట. ఇంకా సాల్ట్ అయితే రుచికి తగ్గట్టుగా ఇప్పుడే వేసేసుకున్నానండి. టమాటా కూడా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది ముందుగానే వేయడం వల్ల. ఇంకా పసుపు కూడా వేసేసుకున్నానండి. వేసేసి ఒకసారి అయితే కలిపేసుకొని అయితే ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమేనండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మూత తీయకుండా ఉడకబెట్టుకున్నారనుకోండి, చక్కగా ఉడికిపోతుంది టమాటా అనేది. ఇక్కడ చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాతనైతే నేను కలుపుతున్నానండి. చక్కగా ఉడికిపోయింది. బఠానీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి, ఇంకా మెత్తగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇందులోకైతే మీకు రుచికి తగ్గట్టుగా కారం ఉంటే కారం వేసేసుకోండి. కారం లే కారం మీకు నచ్చదు అనుకుంటే మొత్తం మిరియాల పౌడరే వేసేసుకోవచ్చు. నేను కొంచెం మిరియాల పౌడరు, కొంచెం కారం అనేది యాడ్ చేసుకుంటానండి. ఇంకా కొంచెం అయితే కారం అనేది యాడ్ చేసుకొని కలిపేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే పాస్తానైతే ముందుగానే నేను వేడి వాటర్లో వేసి అయితే ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టేటప్పుడు అందులో కొంచెం ఆయిల్ని సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగానైతే ఉడికిపోయాయి. వీటిని అయితే ఇలా జల్లెడ గిన్నెలో వేసేసుకొని అయితే వేసేసుకున్నానండి. వాటర్ మొత్తం అరిచిన తర్వాతనైతే వేసేసుకున్నాను. ఇది వేసేసిన వెంటనే నా దగ్గర పాస్తా మసాలా ప్యాకెట్ అయితే ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మసాలా ప్యాకెట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలా వేయడం వల్ల కొంచెం స్పైసీ ఎక్కువ అవుతుందండి. మీరు కారం స్కిప్ చేసి డైరెక్ట్ ఈ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ధార్మిక అయితే కొంచెం స్పైసీగానే తింటుంది, అందుకోసమనే యాడ్ చేశాను. కొంచెం కారం అనేది యాడ్ చేసుకొని తర్వాత ఈ మసాలా కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ మసాలా మొత్తం పాస్తాకు పట్టేంత వరకు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడు స్టవ్ అనేది ఫుల్లో పెట్టుకొని అయితే కలిపేసుకోండి. ఇప్పుడే నేను ఇంకా కొత్తిమీర అనేది చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వేసేసుకున్నానండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది.
ఈ విధంగానైతే ఒకసారి మీ పిల్లలకైతే చేసి పెట్టండి, చాలా మంచిది కూడా. అన్ని వెజిటేబుల్స్ అయితే వేస్తాం కదా, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే అండి. ఇంకా వెజిటేబుల్స్ అన్ని ప్రోటీన్స్ విటమిన్స్ అనేవి వెళ్తాయి కదా, డైరెక్ట్ నార్మల్గా చేయకుండా ఇలా వెజిటేబుల్స్ అయితే ఒకసారి ఇవైతే వేసి అయితే పెట్టండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే చివరికైతే కొంచెం పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేశానండి. పెప్పర్ పౌడర్ వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది, పిల్లలకు కూడా కాఫ్ ఏమైనా వచ్చినా కూడా తగ్గిపోతుందన్నమాట. ఇంకా పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకొని అయితే కలిపేసుకుంటున్నానండి. మొత్తము కలిసే విధంగా అయితే కలిపేసుకోండి. ఇంకా చివరికైతే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, నేనైతే సర్వ్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. ధార్మిక అయితే మాట్లాడుతుంది, చూసేయండి.
బాగుందా ధార్మిక? ఏమేమి వేసినా నేను? బఠానీ వేసినా కదా, బాగుందా? బఠానీ వేస్తే టేస్ట్ బాగుందా? ఇట్లా బాగుందా? నేను ఎప్పుడు చేసినట్టు బాగుందా?
ఎప్పుడు
ఇట్లా బాగాలేదా? అట్లా బాగుంది, ఇట్లా బాగుందా? రెండిట్లలో ఎట్లా బాగుంది? ఫస్ట్ చేసినట్టు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు.
ఎందుకు బొబ్బలు ఉన్నాయనా?
ఇంకా మేము ఎర్లీగానే పాస్తా అయితే చేసుకొని తినేసామండి. ఇంకా బావ అయితే డ్యూటీ నుండి వచ్చేసాడు. ఇంకా బావకు కూడా అదే బాండీలోనైతే కొంచెం ఆయిల్ వేసి అయితే ఆల్ వెజిటేబుల్స్ వేసి అయితే ఫ్రైడ్ రైస్ అయితే చేసి ఇచ్చేసాను. ఇది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇందులో అయితే నేను ముందుగానైతే అన్ని పోపు దినుసులు వేసేసుకొని ఇందులో కూడా కొంచెం బీన్స్, కాలీఫ్లవర్ ఉండే కాలీఫ్లవరు, క్యాప్సికము, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసేసుకోవచ్చు అండి. నా దగ్గర అయితే ఇవే ఉండే, ఇంకా ఇవైతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ సీజన్లోనైతే పచ్చి బఠానీ బాగా వస్తుంది కదండి, అందుకోసమే పచ్చి బఠానీ అయితే ఎక్కువ వాడతాను నేను. దొరికినప్పుడే వాడుకోవాలి కదండి, అందుకోసమే ఎక్కువైతే వాడుతున్నాను. కర్రీస్ కూడా ఎక్కువే చేస్తున్నాను పచ్చి బఠానీతోని. మాకైతే ఇక్కడ సూరత్లోనైతే పచ్చి బఠానీ యాభై రూపాయలకు కిలోన్నర, రెండు కిలోలు కూడా ఇస్తున్నారండి. చాలా బాగా ఫ్రెష్గా ఉంటాయి ఈ ఆకుకూరలు కానీ అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఎప్పటికప్పుడే తీసుకొచ్చుకొని అయితే నేను చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఒక రెండు టమాటాలు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా సాల్ట్ అనేది ముందుగానే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇదంతా చేస్తున్నాను, వీడియో అసలు ఆన్ చేశానా లేదా అని అయితే చూసుకున్నానండి. ఒకసారి స్టాండ్కి పెట్టాను వీడియో మొబైల్ అనేది, ఇంకా ఆన్ చేశానా లేదా అనేది చూశానన్నమాట.
ఇంకా వీడియో అనేది అడ్జస్ట్ చేసుకుంటున్నానండి, అంటే స్టాండ్ అనేది అడ్జస్ట్ చేస్తున్నాను, ఇక్కడ కనిపిస్తుందా లేదా అని అయితే అడ్జస్ట్ చేస్తున్నాను. ఇంకా అవైతే ఒకసారి అయితే కలిపేసుకొని అయితే మూత పెట్టేశానండి. ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టి అయితే ఉడకబెట్టుకున్నాను. ఇక్కడ ఫైవ్ మినిట్స్ అని చెప్పాను కదా, టెన్ మినిట్స్ అయితే మూత పెట్టి ఉడకబెట్టాను. ఆ లోపు అయితే నేను ఇక్కడ ఇవైతే వాడుతున్నానండి. వైప్స్ చాలా బాగున్నాయి, ఒక రెండు మూడు సార్లకే యూజ్ అవుతున్నాయి. నాకైతే చాలా నచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చాలా రోజుల నుంచి డీమార్ట్లో చూసి చూసి రేట్ ఎక్కువ అనిపించి తీసుకోలేదు, కానీ మొన్న వెళ్ళినప్పుడైతే తీసుకున్నాను. వన్ టెన్ రూపీస్కి ఫోర్ ఏమో వచ్చాయండి, కానీ రేట్ అయితే ఎక్కువ అనిపించింది. ఇంకా ఇవే వాడుతున్నానండి ఎక్కువ శాతము. ఇక్కడ టెన్ మినిట్స్ తర్వాతనైతే చక్కగా కుక్ అయిపోయాయింది. బఠానీ ఇంకా కాలీఫ్లవర్ ఇవన్నీ అయితే చక్కగా కుక్ అయిపోయాయి. ఇందులోకి నేను ఇప్పుడే ముందుగానే ఇంకా కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అవి ఫ్రై అయిపోయాయి కదా, ఇంకా కారం అనేది యాడ్ చేశాను. నెక్స్ట్ అయితే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. కంపల్సరీగా నేను ఎటువంటి ఫ్రైడ్ రైస్లు కానీ ఏం చేసినా కూడా పెప్పర్ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటానండి. ముందుగానే పౌడర్ చేసి పెట్టుకుంటానన్నమాట. ఇంకా అవి రెండు వేసేసుకొని అయితే కలిపేసుకుంటున్నాను. మన అమ్మమ్మలు తాతలు వాళ్ళ కాలంలోనైతే పెప్పర్ పౌడరే యూజ్ చేసారు వాళ్ళంటండి కారం ప్లేస్లో. ఇప్పుడు మనం కారం వచ్చినప్పటి నుంచి కారమే యూజ్ చేసుకుంటున్నాం, కానీ వాళ్ళైతే పెప్పర్ పౌడర్ వేసేసుకొని ఇలా కూరలు కానీ ఏమైనా వండుకునే వాళ్ళంట. ఇంకా నెక్స్ట్ అయితే నేను జీరా పౌడర్ అయితే వేసేసుకున్నానండి, కొంచెం డైజెషన్కి బాగుంటుంది కదా అని. ఇంకా నైట్ హెవీగా తిన్నా కూడా బాగుంటుంది, త్వరగానైతే డైజెస్ట్ అయిపోతుంది కదా అని కొంచెం అయితే పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తానండి. ఆహా సారీ సారీ జీరా పౌడర్ అయితే యాడ్ చేస్తాను. జీరా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇంకా రైస్ అయితే మార్నింగ్దే ఉండే, ఇంకా రైస్ అనేది యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని స్టవ్ అనేది ఫుల్లో పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గానైతే కలిపేసుకున్నానండి. ఇంకా వెజిటేబుల్ రైస్ కూడా కంప్లీట్ అయిపోయిందండి, ఫ్రైడ్ రైస్. ఇంకా ఇందులో ఎటువంటి సాసెస్ కానీ ఏం కూడా యాడ్ చేయని అవసరం లేదండి, డైరెక్ట్ ఇలానే తినేసేయచ్చు. మీ దగ్గర టమాటా కచప్ అవి కూడా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా అవి లేకపోయినా డైరెక్ట్ ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఇంకా మీకు ఇంకేమేం రెసిపీస్ కావాలి అనేది కూడా ఒకసారి చెప్పండి. నేను ఎలా చేశాను ఏంటి, నేను చేసిన ప్రాసెస్ కరెక్టేనా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడిప్పుడే ఎక్కువ వంటలు చేయడానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను చేసిన రెసిపీ అయితే బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా చివరికైతే బావ అయితే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకా ఇక్కడ బావ ఎలా ఉంది టేస్ట్ చూడు, కొంచెం ఉప్పు తక్కువైతే వేస్తాను అని అడిగితే తనైతే టేస్ట్ చేసి కెమెరా ముందుకు వచ్చి మరి బాగుందని చెప్తున్నాడు. కెమెరా ముందు బాగుందని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి అయితే ఉప్పు తక్కువైపోయింది, ఉప్పు లేదు అసలు మొత్తానికి అని అయితే చెప్పాడు. నేను కొంచెమే వేసాను కదండి ఉప్పు, ముందు టమాటాలో వేసాను కదా, టమాటా ఉడికే ముందు ఇంకా ఉప్పు అయితే లేదని చెప్పాడు. మళ్ళీ కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసి అయితే నేను కలిపేసి అయితే తనకైతే సర్వ్ చేసేసానండి. ఇంకా బావకైతే ఇచ్చేసి ధార్మికకైతే ఒక బర్త్డే పార్టీ అయితే వచ్చిందండి. కాల్ చేసి చెప్పారు మా అక్క పక్కన అక్క వాళ్ళు. ఇంకా తనని తీసుకొని అయితే బర్త్డే పార్టీకి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా మా వ్లాగ్ అయితే ఈరోజు మట్టుకైతే ఇలా గడిచిపోయిందండి. ఈవినింగ్ అయితే ఇలా కుకింగ్ చేసుకొని అయితే తిన్నాము మేము డిన్నర్లోకి. మీరేం స్పెషల్స్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి డిన్నర్లోకి. ఇంకా బావకైతే వడ్డిచ్చేసానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చక్కగా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. మీకు ఏమేమి రెసిపీస్ కావాలో అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అవైతే ట్రై చేసి మీకు చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బావకైతే ఇచ్చేద్దాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.